నమస్తే అండి, నేను డాక్టర్ సంధ్య. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మనకి క్రానిక్ ఇన్సోమ్నియాతో సఫర్ అవుతున్న వాళ్ళకి ఒకే ఒక సింగిల్ హోమియోపతిక్ రెమెడీ అనేది అడ్వైస్ చేస్తాను. అది మనం లాస్ట్ టైం కూడా వీడియోలో మంచి నిద్ర కోసం homeopathy మెడిసిన్స్ అని ఒక వీడియోలో నేను మీకు సజెస్ట్ చేశాను, ఒక సెట్ ఆఫ్ కాంబినేషన్ అనమాట. అది పాసిఫ్లోరా, ఎవినా, జెన్సింగ్. అండ్ మనకి దాని నుంచి కొన్ని కామెంట్స్ కూడా వచ్చినాయి, అంటే ఈ పొటెన్సీస్ని ఎలా తీసుకోవాలి, క్యూ ఫామ్లో డ్రాప్స్ ఏంటి, ఎలా మిక్స్ చేసుకోవాలి. అండ్ కొంతమంది ఆల్రెడీ అటువంటి కాంబినేషన్స్ని వాడుతున్న వాళ్ళు కూడా ఇంకా డీప్ sleep అనేది మనకి పూర్తిగా ఇంకా రావట్లేదు అని కూడా కొన్ని కామెంట్స్ వస్తున్నాయి అన్నమాట. సో మనకి ఇది ఒక మనకి అది ఆ క్యూ ఫామ్ కన్నా ఇప్పుడు కొంచెం better form and only single drug అనేది నేను మీకు అడ్వైస్ చేస్తాను. సో that ఏంటంటే ఎటువంటి అంటే మనకి నిద్ర అనేది అసలు ఏ కారణంతో అయినా మనకి పట్టకపోయినా ఈ హోమియోపతిక్ రెమెడీ అనేది మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంటుంది. అండ్ దీని సిమ్టమ్స్ ఎలా ఉంటాయో కూడా నేను మీకు చెప్తాను. నిద్ర అనేది మనకి ఏ రూపేణా అసలు కారణం అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నిద్ర మనకి టైంకి ఒక టైంకి పడుకొని లేదా ఒక మిడిల్ ఆఫ్ the sleep లేచి అలాగే ఉండొచ్చు, లేదంటే అసలు నిద్రే పట్టకపోవచ్చు మూడు నాలుగింటి వరకు. సో ఇలా మనకి sleep ప్యాటర్న్స్ అనేవి ఎలా ఉన్నా, sleep డిస్టర్బెన్సెస్ అది లేకపోతే డిలే ఇన్ sleep, లేదా మార్నింగే sleep వస్తూ ఉంది బాగా మూడు నాలుగింటికి వస్తూ ఉందన్నా, సో అటువంటి ప్యాటర్న్కి పనిచేసిద్ది. నిద్ర పట్టి మధ్యలో లేచే వాళ్ళకైనా పనిచేసిద్ది. లేదు ఆలోచనలు ఉంటాయి మనకి పడుకున్నా కూడా ఏదో ఒక క్విక్గా మనకి ఏదో ఒక థాట్స్ వస్తూ ఉంటాయి. సో వాటిని ఇమీడియట్గా సార్ట్ అవుట్ చేయాలి అనిపించేసి ఆలోచనలు వస్తూ ఉంటాయి అన్నమాట. సో అటువంటి sleep కావచ్చు. కొంతమంది ఏంటంటే అసలు నిద్ర లేచినాక ఆలోచన, స్ట్రెస్, యాంగ్జైటీ ఏమీ ఉండకపోవచ్చు. అది ఏమీ ఉండకుండా కూడా sleep అనేది పట్టకుండా ఉంటుంది. అది పెద్ద ఆలోచన లేదు, అంతా బాగున్నా సరే నిద్ర ఎందుకో పట్టట్లేదు అన్నట్టు ఉంటుంది. అటువంటి వారు యూజ్ చేయొచ్చు. అండ్ ఉమెన్ కానీ అందరూ కూడా, అది చాలా మంది పిల్లల్లో కూడా మనకి ముఖ్యంగా కొన్ని ఈ కంజెంటల్ ఇష్యూస్ ఉన్న పిల్లల్లో sleep అనేది చక్కగా పట్టదు. అది sleep అనేది మనం ఎంత ట్రై చేసినా వాళ్ళు పన్నెండు ఒంటి గంట వరకు అలాగే ఉంటూ ఉంటారు. సో పిల్లల్లో కూడా ఈ రెమెడీ అనేది వేసుకోవచ్చు. పిల్లలు, పెద్దవాళ్ళు అండ్ ఓల్డ్ ఏజ్ పీపుల్ కూడా, మనకి సీనియర్ పీపుల్ వారు కూడా కంపల్సరీ వేసుకోవచ్చు మెడిసిన్. మీకు మనకి సింపుల్ ఇన్సోమియాకే నేను చెప్పిన పాసిఫ్లోరా, ఎవినా, జెన్సింగ్ అనేది మీకు వర్కౌట్ అయితే గో విత్ that. But ఇంకా మనకి ఇంకా ఏదైనా దానికన్నా ఇంకొంచెం బెటర్ sleep కావాలి, లేదా మనకి ఇంకొంచెం బాగుంటే అనిపిస్తుంది, లేదా ఇప్పుడు ఈ సార్ట్ ఆఫ్ కాజెస్ అనేవి నేను చెప్పినట్టు వరీస్ లేవు, హెల్త్ ఇష్యూస్ లేవు, అంతా బాగానే ఉంది, అయినా సరే sleep పట్టట్లేదు, ఎటువంటి కారణం, అది ఎటువంటి కారణమైనా వేసుకోవాల్సిన medicine only the single for the chronic insomnia ఏంటంటే కాఫియా. అది కాఫియా డ్రగ్ టూ హండ్రెడ్ అనమాట. ఇది మనకి ఎంత చాలా ఓన్లీ హై స్టిమ్యులెంట్ అనమాట, వాసోమోటార్ స్టిమ్యులెంట్, చాలా హై డ్రగ్ ఇది మనకి.
హోమియోలో చాలా చాలా మంచి స్టిమ్యులెంట్. అండ్ ఇది చాలా న్యాచురల్గా మనకి నర్వస్ కానీ వాస్కులారిటీ కానీ చాలా చక్కగా ఇంక్రీజ్ చేస్తుంది, ఫంక్షనాలిటీని ఇంక్రీజ్ చేస్తుంది ఓవరాల్గా బాడీకి అనమాట. సో ఇది మీకు ఎంతో మంచి యాక్షన్ ఇస్తుంది. ఇది ఎప్పుడు కూడా మనకి క్యూ ఫామ్ కన్నా డైల్యూషన్ ఫామ్ అనేది చాలా చాలా వర్కౌట్ అయింది. అది ఇది చాలా మొండి కేసెస్లో మనం అడ్వైస్ చేస్తాం. ఈవెన్ దో మనకి homeopathy లో క్రానిక్గా ఇన్సోమ్నియాకి చాలా చాలా డ్రగ్స్ ఉంటాయి. మనకి మొన్న నేను మీకు చెప్పిన కాంబినేషన్ అది సింపుల్ ఇన్సోమ్నియాకి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అండ్ ఇప్పుడు ఇది కూడా ఏంటంటే జనరలైజ్డ్ డ్రగ్, బట్ ఇంకా ఇంకా మంచి డ్రగ్స్ ఉన్నాయి. బట్ ఏంటంటే మనకి అది మార్కెట్ అవైలబిలిటీ అనేది ఉండకపోవచ్చు. అండ్ డాక్టర్ అడ్వైజ్ అనేది కూడా చాలాసార్లు అవసరం పడుతుంది, పర్టికులర్గా మనకి ఇన్సోమ్నియాలో అది క్రానిసిటీ ఎక్కువగా ఉంటే. బట్ ఈ కాఫీ అనేది మీకు అవైలబిలిటీ ఉంటుంది. అండ్ దాన్ని వేసుకునే విధానం కూడా నేను మీకు చెప్తాను. సో that మీరు వేసుకొని how to withdrawal అనేది కూడా మీరు అడాప్ట్ చేసుకుంటే మీ sleep డిస్టర్బెన్సెస్ అనేవి చాలా వరకు ఫిక్స్ అయిపోతాయి. ఇది అన్ని ఏజెస్ వాళ్ళు వేసుకోవచ్చు, మెన్ ఆర్ ఉమెన్, ప్రతి వయసు వారు వేసుకోవచ్చు. అండ్ ఇంటర్ కరెంట్లీ మీరు కాఫియా వేసుకుంటున్నప్పుడు నెలకు ఒకసారి నేను చెప్పిన సల్ఫర్ కూడా వేసుకోండి. థర్టీలో కానీ ఒక ఫోర్ పిల్స్ అది మార్నింగ్ టైం అని అడ్వైస్ చేశాను. అలా డీటాక్స్ చేసుకుంటూ కాఫీ అని కూడా టూ హండ్రెడ్ని డైలీ ఒకే టైం పెట్టుకోండి. And mostly night after food పెట్టుకోండి, ఆఫ్టర్ డిన్నర్ ఆఫ్టర్ డిన్నర్ పెట్టుకోండి. నైట్ పెట్టుకొని ఒక ఫోర్ పిల్స్ అనేవి రెగ్యులర్గా వేయండి for four to six weeks మనకి వేసుకొని స్లోగా ఆఫ్టర్ సిక్స్ వీక్స్ తర్వాత ఏమైందంటే ఈ డైలీ డోస్ని మీరు వీక్లీ డోస్ చేయండి. అది రెండు వందలు ఇప్పుడు మనం రోజు వేస్తున్నాం ఒక నాలుగు నుంచి ఆరు వారాలు. తర్వాత ఏం చేస్తారంటే వారానికి ఒక్క డోసే వేయండి. అది వారానికి ఒక్క డోస్ అనేది ఫినిష్ చేసుకున్న తర్వాత అలా కూడా ఈ వన్ వీక్కి సింగిల్ డోస్ కూడా ఒక వన్ గ్రామ్ వాడేసేయండి. ఇది ఒక వన్ గ్రామ్ అంటే హార్డ్లీ మనకి వన్ వీక్లీ వన్స్ అంటే మనకి మోస్ట్లీ ఒక త్రీ are four months వస్తుంది అది. సో అలా మనకి ఒక వన్ గ్రామ్ వీక్లీ అలా వాడేసుకొని రెగ్యులర్గా ఫస్ట్ వాడుకోవడం, తర్వాత వీక్లీ మనం వాడుకోవడం, సో that మీరు కంప్లీట్గా ఈ ఇన్సోమ్నియా నుంచి బయటపడిపోతారు. And mostly daily usage for four to six weeks ఏంటంటే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఒక టైం పెట్టుకుని అదే పాటించండి. రోజు రాత్రి ఎనిమిది గంటలకి వేసుకున్నాం అంటే మరుసటి రోజు కూడా ఎనిమిది గంటలకే వేసుకోవడానికి ప్రయత్నించండి. What ever the thoughts, మనకి బిజినెస్ వరీస్ లేదా అసలు ఏం వరీస్ లేదు, ఆడవాళ్ళు ఎవరైనా సరే ఈ డ్రగ్ని టూ హండ్రెడ్లోనే యూస్ చేయండి. ఆ పిల్లలు పర్టికులర్గా ఇబ్బంది పడుతున్నారు sleep డిస్టర్బెన్సెస్తో అంటే మనకి థర్టీ పవర్లోనే వారికి వెయ్యండి. థర్టీ పవర్లో వారానికి ఒకసారి చాలు, వాళ్ళకి రోజు ఏమీ అక్కర్లా. మనకి పర్టికులర్గా ఏడిహెచ్డిలో కానీ కొంచెం హైపర్ యాక్టివిటీ ఇష్యూస్ ఉన్నప్పుడు ఏంటంటే పిల్లలు పడుకోరు. సో అటువంటి పిల్లలకి వేయండి. అండ్ నార్మల్గా ఉన్న కిడ్స్కి అక్కర్లేదు, వారికి ఏంటంటే వారానికి ఒకసారి మాత్రం వేయండి ప్రాబ్లమాటిక్గా ఉన్న వాళ్ళకి. అండ్ మీరు పెద్దవాళ్ళైనా పిల్లల మనకి పెద్దవాళ్ళు ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి daily intake for four to six weeks, and after that you have to finish one gram pills by వీక్లీ, అది వారానికి ఒక ఐదు మాత్రలు చాలా ఎక్కువ, వారానికి ఒక ఐదు మాత్రలు వేసుకొని మీరు ఇది కంప్లీట్గా వాడేటప్పటికి ఎంత క్రానిక్ ఇన్సోమ్నియా అయినా మీకు ఒక సమాధానం వస్తూ ఉంటుంది. అండ్ వరీస్ తగ్గుతాయి, ఓవరాల్గా హెడేక్స్ ఉన్నా మీకు what ever the things చాలా చాలా మీకు ఇది sleep ని తీసుకెళ్ళడమే కాకుండా మన ఫంక్షనాలిటీని టోటల్గా పెంచి చాలా చాలా బెనిఫిట్ చేస్తుంది. అండ్ వండర్ఫుల్ స్టిమ్యులెంట్ అనమాట. ఇది మీరు వాడితేనే మీకు తెలుస్తూ ఉంటుంది అది ఎంత బాగా పనిచేస్తుంది అని. అందరూ వాడండి, పెద్దవాళ్ళు, మనకి సీనియర్ పీపుల్ అందరూ కూడా టూ హండ్రెడ్లో తీసుకోండి, ఎటువంటి ఇష్యూ ఉండదు. అది చక్కగా ఇది మనకి మార్కెట్ అవైలబిలిటీ కూడా ఉంటుంది. Only for a dram or two one dram or two dram purchase చేయండి, సో that మీరు చాలా చాలా బెనిఫిట్ పొందుతారు. అండ్ ఇంకా స్టిల్ మీకు ఇష్యూస్ ఏదైనా ఉంటే నాకు కామెంట్లో పెట్టండి, డెఫినెట్గా నేను మీకు సమాధానం చెప్తాను. అలాగే మీకు ఇంకా ఏదైనా స్పెసిఫిక్ ఇష్యూస్ గురించి మనం తెలుసుకోవాలి అనుకుంటే మేజర్గా నాకు కామెంట్ చేయండి. చాలా ఎక్కువగా మనకి వచ్చిన వ్యాధి గురించి మీకు homeopathy పైన నేను డెఫినెట్గా గైడ్ చేస్తాను. అండ్ ఎప్పుడైనా sleep కి మనకి ముఖ్యంగా ఏంటంటే sleep ప్యాటర్న్ మెయింటైన్ చేయడం, మనకి గ్యాడ్జెట్స్కి దూరంగా ఉండడం, స్ట్రెస్ వరీస్ ఏదైనా ఉంటే ఆ టైంకి వాటిని పక్కన పెట్టడం, మంచి ఫుడ్ అండ్ చక్కటి హాట్ వాటర్ బాత్ మనకి ఇవన్నీ కూడా ఎంతో హెల్ప్ చేస్తాయి. sleep అనేది ఎంతో అవసరం. అది మనకి యాంగ్జైటీ ఉన్నా ఏది ఉన్నా సరే sleep మీదే పడుతుంది. ఇంకే సెక్షువల్ ఇష్యూస్ ఉన్నా sleep ఏంటంటే sleep లేకపోతే అది సెక్షువల్ ఇష్యూస్ సఫర్ అవుతాయి, యాంగ్జైటీ ఉంటుంది. ఓవరాల్ చాలా ఇష్యూస్కి sleep అనేది ఒక మేజర్ కాజ్ అనమాట. సో అటువంటి sleep ని మనం చక్కగా ఉండేలాగా ప్లాన్ చేసుకోవాలి, నెగ్లెక్ట్ చేయకూడదు insomnia problems. Okay, thank you for watching.